రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ తన వందేళ్ల ప్రస్థానం పూర్తి చేసుకున్న వేళ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అభినందనలు తెలిపారు. స్వాతంత్ర సమరం నుంచి సహజ విపత్తులు, జాతీయ సంక్షోభాల వరకు ప్రతి సందర్భంలోనూ మాటల కన్నా కృషితో, క్రమశిక్షణతో, నిస్వార్థ సేవతో జాతి ముందుండి నిలిచిన సంస్థగా ఆర్ఎస్ఎస్ చరిత్ర నిలిచిపోయిందని ప్రశంసించారు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో స్వాతంత్ర సమరయోధుడు కేశవ బాలిరామ్ హెగ్డేవార్ దేశభక్తి, క్రమశిక్షణ, ఏకత, త్యాగమనే విలువలతో కొత్త తరాన్ని తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో సంఘాన్ని స్థాపించారని గుర్తు చేశారు. అప్పటి నుంచి వందేళ్ల పాటు నిరంతరంగా దేశ సేవలో అహర్నిశలు కృషి చేస్తూ శక్తివంతమైన భారత నిర్మాణానికి మార్గదర్శకత్వం వహించిందని కొనియాడారు. మోహన్ భగవత్ పదిహేనేళ్ల నాయకత్వం స్వయం సేవకుని నుంచి దేశవ్యాప్తంగా లక్షల మందికి ప్రేరణగా నిలిచిందని చెప్పారు. ఈ శతాబ్ది ఉత్సవం కేవలం ఒక సంస్థ పండుగ మాత్రమే కాకుండా దేశానికి సేవ, సమాజానికి ఏకత, వ్యక్తిత్వ నిర్మాణం, జాతీయ గౌరవం కోసం వందేళ్ల అచంచల ప్రస్థానమని వెల్లడించారు. ప్రతి స్వయం సేవకునికి హృదయపూర్వక శుభాకాంక్షలు పవన్ తెలిపారు.